ఎర్రగుంటపల్లి గ్రామము వద్ద జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలు ఇప్పిస్తామని మోసం చేసిన విషయంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అజ్జుకుంట రాజశేఖర్ రెడ్డిపైన మరో ముగ్గురిపైన చీటింగ్ కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ కుటగుల్ల గ్రామానికి చెందిన జంగాల లక్ష్మి భర్త జంగాల నరసింహులు అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనకు కదిరి పట్టణ కౌన్సిలర్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన అజ్జుకొట్టి రాజశేఖర్ రెడ్డి మరియు రఘునాథరెడ్డి, మంజునాథ, ఈశ్వరయ్య అనువారు ఎర్రగుంటపల్లి గ్రామంలోని జగనన్న కాలనీ నందు ఒకటిన్నర సెంటు ప్రభుత్వ స్థలం ఇంటి పట్టాగా ఇప్పిస్తానని తన వద్ద డెబ్బై ఐదు వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారని, అలాగే తనతో పాటు మరికొందరి వద్ద కలిపి సుమారు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు తీసుకొని పై వారు ఎటువంటి పట్టాలు ఇప్పించకుండా మోసం చేశారని, ఆ విషయం గురించి అడిగితే అంతు చూస్తామని బెదిరిస్తున్నారని ఇచ్చిన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వారి ఫిర్యాదు పైన పై వారందరిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.